హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈ వీడియో వచ్చేసి వినాయకుని నిమర్జనం రోజండి. అయితే ఇంత లేట్గా పోస్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే, ఈ వీడియోస్ నా దగ్గర లేకుండే, అన్నీ గ్యాదర్ చేసి వీడియో చేయడానికి ఇంత టైం పట్టింది నాకు. మేమైతే ఆ రోజు చాలా చాలా ఎంజాయ్ చేసామంట. నేనైతే నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట ఇంత బాగా ఈ వినాయకుని నిమజ్జనంలో పాల్గొనడం. మేము ఉండేది ఇబ్రహీంపట్నంలో అండి. ఇబ్రహీంపట్నంలో చాలా చాలా గ్రాండ్గా చేశారనమాట Vinayaka Nimarjanam మా కాలనీలో. మేమైతే ఎయిట్ ఓ క్లాక్కి స్టార్ట్ చేసినాం అనమాట డ్యాన్సెస్ వేయడం. నైట్ ట్వెల్వ్ అయిపోయింది, ట్వెల్వ్ దాటింది. మా కాలనీ ఆంటీ వాళ్ళు మేము అందరం కలిసి చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఫస్ట్ టైం నేను ఇంతగానం ఎంజాయ్ చేయడం. నిమజ్జనం రోజు మేము ఎలా ఎంజాయ్ చేసామో కొన్ని కొన్ని క్లిప్స్ మాత్రం ఇక్కడ యాడ్ చేశానండి. మా కాలనీ ఆంటీ వాళ్ళు, అక్క వాళ్ళు అందరితో చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం. ఇంతమంది అంటే యూనిటీగా ఉండి అందరూ ఒకే దగ్గర కలిసి ఆడుకుంటూ పాడుకుంటూ ఎంజాయ్ చేసామన్నమాట. ఈ nine days, day one to nine days తెలియని వాళ్ళు కూడా అక్కడ పరిచయం అయ్యి చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మా చిన్నప్పుడు వినాయకుని నిమర్జనం అంటే ఏంటంటే ఓన్లీ బాయ్స్ మాత్రమే. మా కా గల్లీలో ఉన్న మామ వాళ్ళు అందరూ కలిసి వాళ్ళు ఎంజాయ్ చేయడం, వాళ్ళు రిబ్బన్స్ కట్టుకొని ఎంజాయ్ చేయడం, డ్యాన్స్లు వేయడం అదే జరిగేది. మేమేమో చిన్నపిల్లలం ఉంటే వెనుక ప్రసాదాలు పెడతా ఉంటే తీసుకుంటూ ఉండేవాళ్ళం, వాళ్ళు డ్యాన్స్ చేస్తుంటే చూసేవాళ్ళం. కానీ ఫస్ట్ టైం నేను ఇన్ని ఇయర్స్ తర్వాత డ్యాన్స్ చేసా, చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఎలా జరుపుకున్నామో చూసేయండి.
పొంగే సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లూరే. పొద్దు పొద్దున్నే తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలెల్లి ఉరికే, సాపపరిచి వాకిళ్ళలోన చెల్లెళ్ళంతా బతుకమ్మ పేర్చే.
పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డెమ్మ వాకిట్లో పెట్టి చేయిలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది. చింతలు పూసే చింతలు కాసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి.
ఓ లాలి ముద్దుల గుమ్మడి. భలే చినుకు గురిసి పుడమి మురిసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. మట్టి వాసన మనసును తాకే, పంట పొలము పచ్చగా నవ్వే, పక్షి ఎగిరి పరుగు తీసే, పశువులన్నీ సింధులు వేసే.
నింగి నేల ఊరు వాడ పరవశించి పండుగ జరిపే.
పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డెమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
పాత ఇనుప సందుగలో ఉన్న కొత్త బట్టలే ఒంటిపైకి వచ్చేసి.
ఏ పున్నామా పున్నామా నిండు పున్నామా, సిరిమాలేలో మారాగి మాలేలో, ఇక రంగు రంగు పూలు తెచ్చి రాసులు మోసే సిరిమాలేలో మా పండు మాలేలో. అగో తీరొక్క పూలతోటి అందంగా వేసే సిరిమాలేలో మారాగి మాలేలో. మనకు బతుకునిచ్చు బతుకమ్మను భక్తితోటి కొలిసే సిరిమాలేలో మా పండు మాలేలో.
ఏ పూలన్నీ పులకించే మట్టి మనుషులాట, పుడమినంతా ఆడించే చెమట చుక్క పాట. రాలే కన్నీరు నవ్వింది పూటే, అక్క అందుకుంది ఉయ్యాల పాటే, కష్టం చేసే చెయ్యి కావుడాటలాడే.
ఏ పూల మీదగరావే పల్లె మదనా.
పూల నీరుగాని మాల గట్టినగాని ఒప్పదు కృష్ణ మురళి గోకుల
ఇటు ఇటు ఇటు.
కింద.
రాను నే రాను రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను. రాయ రాయ పిల్ల రంగుల రాట్నం ఎక్కించి జాతరంతా చూపిత్తా. రాను రాను పొలగా రంగుల రాట్నం ఎక్కించి నన్నాగం జుత్తబడతా. అందుకే రాను నే రాను, హా రాను గాజాతర రాను, రాను నేనాగంగాను, రాను గాజాతర నేను రాను నేనాగంగాను.
డీజే శ్రీకాంత్ బాలానగర్.
బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలో, రాగి బిందె తీసుకరమణి నీళ్ళకుపోతే, కాపుదారు ఎదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. వెండి బిందె తీసుకవలది నీళ్ళకుపోతే, వెంకటేశుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన. బంగారు బిందె తీసుకబామా నీళ్ళకుపోతే, భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ, బంగారు బొమ్మ దొరికెనమ్మో ఈ వాడలోన,
ఆహా పారిజాత వనము పూలు దులిపిత గణము, పూల నేరగరావే రే పల్లె మదన.
Hello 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 దయచేసి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరు వచ్చి పాల్గొని భక్తితో పాల్గొని అందరూ అందరూ పాల్గొనాల్సిన కోరుతున్నాము.
పారిజాత వనము పూల నేరగరావే, ఏ పూల నేరగరావే రే పల్లె మదన.
ప్రతి ఒక్కరూ అందరూ.
పూల నీరుదుగాని మాల గట్టిదగాని, అమ్మ ఒప్పదు కృష్ణ మురళి గోకుల నంద. పూల నీరుదుగాని అమ్మ ఒప్పదు కృష్ణ, అమ్మ ఒప్పదు కృష్ణ మురళి గోకుల నంద.
ఆహా మదన మా విండ్లల్లో నెమలి పించాలుండే, నెమలి ఆటలు చూడే రే పల్లె మదన. మదన మా విండ్లల్లో నెమలి ఆటలు చూడే, నెమలి ఆటలు చూడే రే పల్లె మదన.
నెమలి ఆటలు చూడ పిల్లల గ్రోవి పాడ, అమ్మ ఒప్పదు కృష్ణ మురళి గోపి నంద. నెమలి ఆటలు చూడ అమ్మ ఒప్పదు కృష్ణ, అమ్మ ఒప్పదు కృష్ణ మురళి గోకుల నంద. అమ్మ ఒప్పదు కృష్ణ మురళి గోకుల నంద.
కలువ పువ్వుల కొలను కమ్ముకున్నది హిమము,
కలువ పువ్వుల కొలను కమ్ముకున్నది హిమము.
నీళ్ళ కడువట రావే రే పల్లె మదన,
నీళ్ళ కడువట రావే రే పల్లె మదన.
కలువ పువ్వుల కొలను
కమ్ముకున్నది హిమము.
నీళ్ళ కడువట రావే నీళ్ళ కడువట రావే రే పల్లె మదన.
రే పల్లె మదన. నీళ్ళ కడువట రావే రే పల్లె మదన.
చూసారు కదండి మేమైతే ఎలా ఎంజాయ్ చేసామో, చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మాకన్నా అంటే యూత్ పిల్లల కన్నా ఆంటీ వాళ్ళే చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు. ఎవ్రీ ఇయర్ ఆంటీ వాళ్ళు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు డ్యాన్స్ చేస్తారంట. ఆంటీ వాళ్ళే చేస్తున్నారు, వాళ్ళకి అంత ఎనర్జీ ఉంది, మాకైతే అస్సలు లేదనమాట. మేమైతే కొంచెంసేపు వేస్తున్నాము, పక్కకు పోయి నిలబడుతూ ఉన్నాము. కానీ ఆంటీ వాళ్ళు మాత్రం చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు. ఇక్కడ మీరు మీ వినాయక చవితి నిమజ్జనం, వినాయక చవితి నుంచి నిమజ్జనం వరకు మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయండి. అట్లనే అట్లనే నా సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా అంటే చాలా thanks అండి. మీ సపోర్ట్కి నేనైతే ఎప్పుడు రుణపడి ఉంటాను అనమాట. నా ఛానల్ అయితే ట్వంటీ కే దాటిందనమాట. ఫస్ట్ నేను ఈ వినాయక చవితి అప్పుడు వీడియోస్ చేసినప్పుడు నాకు సెవెన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉండే. అప్పటి నుంచి ఇప్పటి వరకు ట్వంటీ కే సబ్స్క్రైబర్స్ అయ్యారు. చాలా అంటే చాలా thanks అండి. చా ఎంత చెప్పినా కానీ తక్కువే. మీ సపోర్ట్ ఇలానే ఎప్పటికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు వినాయక వినాయకుని నిమజ్జనం రోజు ఎలా ఎంజాయ్ చేశారో కామెంట్ చేయండి. ఇక్కడ మా కాలనీలో అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్.